Hi friends, welcome back to our channel. అందరు బాగున్నారా? మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన వ్లాగ్ వచ్చేసి అయితే Sunday vlog. So Sunday special ఏంటిది అనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. అండ్ మా బాబుకైతే మా బాబు కోసం మేము హాస్టల్ వెళ్ళినాం అన్నమాట. సో వాడి కోసం కొన్ని స్నాక్స్ చేశాను, వాటితో పాటు ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తే వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కాస్త సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సో ఇంకా వ్లాగ్లోకి వచ్చేసరికి అయితే ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే లేచేసి వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని వంట అంతా కూడా చేసుకున్నాను. ఇక సండే కాబట్టి వాళ్ళకి కొంచెం అవుటింగ్ ఉంటుంది, బట్ ఊరికూరికే మనం తీసుకెళ్తే బాగోదని చెప్పేసి. అండ్ తర్వాత వాళ్ళ హాస్టల్లో ఇంకా బయట ఫుడ్ అలౌ లేదనమాట, బయట స్నాక్స్కి అలౌ చేయరు.
సో అలా
సో అని చెప్పేసి ఎవ్రీ టెన్ డేస్కి ఒక్కసారి నేను అట్లా బాబుకైతే ఇంట్లోనే ఏవో టైప్స్ ఆఫ్ స్నాక్స్ అయితే చేసిస్తాను.
త్రీ టైమ్స్
అవి కూడా న్యాచురల్ అండ్ తర్వాత మనకి హెల్దీ ఫుడ్ ఉంటేనే వాళ్ళు కొంచెం బాగుంటారు కదా. సో మనం ఇంకా బయట స్నాక్స్ కొనేయడం వల్ల కొంచెం జంక్ ఫుడ్ అలా అలవాటు అయిపోతుంది, తర్వాత అన్నం కూడా తినరని చెప్పేసి ఇంకా ఇంట్లో ఫుడ్ అలౌ చేస్తాను నేను కూడా. సో అందుకే ఇంకా ఇవాళ అయితే నేను ఆ నువ్వుల పట్టి ప్లస్ పల్లి పట్టి మిక్స్ చేసి చేస్తున్నాను. తర్వాత మొన్న హాలిడేస్కి వచ్చినప్పుడు వాడికి ఇంకా పల్లి పట్టి చేసి ఇచ్చాను, తర్వాత చక్నాలు అట్లా పోసిచ్చాను అనమాట. అవి అయిపోయినాయి. ఇంకా టెన్ డేస్ అవుతుంది వాడు వెళ్ళేసి. ఇంకా టెన్ డేస్ అవగానే చూడాలా అనిపిస్తుంది అనమాట. సో అందుకే ఇంకా సండే కదా అని చెప్పి కొన్ని స్నాక్స్ అయితే ప్రిపేర్ చేశాను. అండ్ గారెలు కూడా చేసిన, అలాగే పల్లీలు వేసి ఇంకా లడ్డు అయితే చేస్తున్నాను.
నువ్వులు
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక కప్పు నువ్వులు తీసుకున్నా. అండ్ తర్వాత ఒక కప్పు పల్లీలు, అలా మంచిగా పల్లీలను కూడా మంచిగా వేయించేసుకొని నువ్వులు కూడా వేయించేసుకొని పక్కన పెట్టి, ఇంకా మనం బెల్లంలో ఎలాంటి వాటర్ కూడా యాడ్ చేయకుండా అలానే కొద్దిసేపు ఉంచితే ఇంకా మనకైతే పాకం అయితే తొందరగా వచ్చేస్తుంది. అలా పాకం రాగానే ఇంకా ఇవి రెండు కూడా మంచిగా వేసేసాను. అండ్ నెయ్యి అయితే ప్లేట్లో కొంచెం ఎక్కువ వేసుకోవాలి, మనం నార్మల్గా లేకపోతే నెయ్యి ఉడికేటప్పుడు కూడా వేసుకున్నా ఏం కాదు, బట్ ఇలా వేసుకుంటే మనకి కొంచెం లడ్డూలు కట్టుకోవడానికి ఈజీ అవుతుంది అనమాట. అలా మొత్తం కలిపేసి ఇంకా ప్లేట్లోకి తీసేసుకొని కూల్ వాటర్ తీసేసుకొని, అంటే వేడిగా ఉన్నప్పుడే లడ్డు అయితే మంచిగా పర్ఫెక్ట్ వస్తుంది అనమాట. చల్లగా అయిపోయిన తర్వాత మళ్ళీ రాదు. అండ్ తర్వాత ఒకవేళ కూల్ అయిపోయినాక మీకు ఎవరికైనా లడ్డూలు సరిగా రావనుకోండి, మళ్ళీ స్టవ్ మీద పెట్టండి, తర్వాత మంచిగా వస్తాయి అన్నమాట. సో అలా లడ్డూలన్నీ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసిన. అండ్ ఇప్పుడైతే ఇంకా బియ్యం పిండి గారెలు చేస్తున్నా. సింప్లీ ఏం వేస్తలేను దాంట్లో, అల్లము మిరపకాయలు అట్లాంటివి అసలు ఏం వేయట్లేదు అనమాట, సింప్లీగా చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఒక గంజి పెట్టుకొని ఎసరు పెట్టుకోవాలి. ఒక కప్పు వాటర్ తీసుకున్నాను, అందులో నువ్వులు, ఓమా, కారము, ఉప్పు అంతే. ఇవి వేసేసి కొంచెం ఎసరు వచ్చిన తర్వాత ఆ రెండు కప్పుల బియ్యం పిండి తీసుకున్న. నార్మల్గా వాడి కోసం అనే చేస్తున్నాను, అందరికేం కాదు, అంటే కొన్ని కొన్ని తింటాం అనుకోండి. అసలు స్పెషల్గా కొంచెం కారం అనేది తక్కువ వేసుకోవాలి. నేనైతే కొంచెం తక్కువ వేసిన, ఎందుకంటే వాళ్ళు ఇంకా ఇంట్లో ఏదైనా తినొచ్చు కానీ కారం అయితే తర్వాత తినలేరు కదా అని చెప్పి అట్లా మంచిగా పిండి అయితే కలిపేసుకొని పక్కన పెట్టుకున్నాను. అండ్ ఇక్కడైతే ఇంకా డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకున్నాను. ఇంకా కొంచెం పిండి తడిపినా సరిపోతుందిలే ఇప్పటికీ అని చెప్పేసి ఒక టెన్ డేస్ ఇంకొక టెన్ డేస్లో ఎగ్జామ్ వచ్చేస్తారు కదా రాఖీకి.
ఇంకా ఎగ్జామ్స్ అవ్వగానే అవ్వగానే.
సో అందుకే ఎక్కువ ఏం చేయట్లేదు, నార్మల్గా ఒక టెన్ డేస్కి సరిపడంతా చేస్తున్నాను. ఆ తర్వాత వచ్చినప్పుడు ఇంకొన్ని చేసిస్తాను, చక్నాలు అట్లాంటివి, లడ్డూలు, డ్రై ఫ్రూట్స్ లడ్డూ చేసిద్దాం అనుకుంటున్నాను. డ్రై ఫ్రూట్స్ లడ్డు అంటే చా అంటే పిల్లలకి డ్రై ఫ్రూట్స్ లడ్డు చాలా హెల్త్కి చాలా మంచిది. సో నేను ఫస్ట్ హాస్టల్ వెళ్ళినప్పుడు స్టార్టింగ్లో కొబ్బరి లడ్డూలు, డ్రై ఫ్రూట్స్ లడ్డూలు అట్లా చేసి ఇచ్చాను. బట్ వీడియో అయితే నేను డైలీ వ్లాగ్స్ పెట్టలేదు కాబట్టి ఇంకా డైలీ వ్లాగ్స్లో అయితే చెప్పలేదన్నమాట. సో ఇప్పుడైతే గారెలు చేసి ఇలా చేస్తున్నాను. మిషన్ ఉంటుంది కదా, ఒక కవర్ అట్లా పెట్టేసుకొని ఇలా చేస్తున్నాను అన్నమాట. సో ఫైనల్గా ఇంకా మనకి బియ్యం పిండి గారెలు కాబట్టి కొంచెం సన్నగా ఉంటేనే బాగా వస్తాయి. లావుగా ఉన్నట్టయితే ఆ టేస్ట్గా రావు, మళ్ళీ పొంగినాయి అనుకో తొందరగా మెత్తగా అయిపోతాయి. సో చాలామంది కొంచెం లావు వేసుకొని ఎక్కువ కాల్చుకుంటే అయిపోతుంది కదా అని అనుకుంటారు, బట్ అట్లా అసలు చేయొద్దన్నమాట. నార్మల్గానే సన్నగా చేసేసుకొని అప్పటికప్పుడు ఇంకా మనం డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా అయితే టూ త్రీ టైప్స్ స్నాక్స్ చేసిన. యాక్చువల్లీ ఇంకా నేను పేలల లడ్డు అట్లా ప్రిపేర్ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా టెన్ డేసే ఉంది కదా, మళ్ళీ రాఖీకి వచ్చి వెళ్ళినప్పుడు వెళ్ళేటప్పుడు చేసిద్దాంలే అని చెప్పేసి చేయలేదన్నమాట. సో ఇలా అయితే ఇంకా గారెలు అండ్ లడ్డూలు అయితే ప్రిపేర్ అయిపోయినాయి. అండ్ సండే కాబట్టి ఇంకా నాన్ వెజ్ అయితే పక్కా అనమాట. బిర్యానీ కూడా చేద్దాం అనుకుంటున్నాను. సో యాక్చువల్లీ ఫస్ట్ పొద్దు పొద్దున్న ఇంకా లేచి వర్క్స్ అన్నీ ఇంకా స్నాక్స్ అన్నీ చేయాలి కదా అని చెప్పేసి ఇంకా తొందరగానే ఈరోజు లే అంటే నిన్న లేచాను అనమాట. సండే ఇంకా మార్నింగ్ లేచి వర్క్స్ అన్నీ కంప్లీట్ చేసుకొని ఫస్ట్ నా వంట అంతా కూడా చేసుకున్న తర్వాత అప్పుడు స్నాక్స్ అయితే స్టార్ట్ చేసేసి ఈ స్నాక్స్ అంతా కూడా నేను వన్ అవర్లో చేసేసాను. ఫాస్ట్ ఫాస్ట్ కొన్ని కొన్నే కాబట్టి ఫాస్ట్గా చేసేసాను, పెద్ద టైం ఏం పట్టలేదు. అండ్ మన పిల్లల కోసం అంటే ఇంకా మనకి కొంచెం మనకి ఎనర్జీ అనేది వస్తుంది కదా. సో మనకైతే కొంచెం బద్ధకం ఎవరికైనా చేసి ఇయ్యాలి చెయ్యాలి అని అంటే, సో మన పిల్లల కోసం కాబట్టి కొంచెం ఎనర్జీ అయితే ఎక్కువ వస్తుంది అనమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా అలా గారెలు అయితే ప్రిపేర్ చేశాను. ఈ గారెలు వచ్చేసి చాలా బాగుంటాయి, మనం నార్మల్ టైంలో కూడా చేసి పెట్టుకుంటే తినొచ్చు అనమాట. అండ్ ఇందులో మనం ఇంకా సోడా అంటే వేసుకోవచ్చు, అండ్ కరివేపాకు, కొత్తిమీర, మిరపకాయలు అవన్నీ కూడా యాడ్ చేసుకొని వేసుకోవచ్చు అనమాట. కానీ ఇంకా వాడికి ఇంకెందుకులే అన్నీ వద్దులే అనిపించింది. నార్మల్గా సింపుల్గా నువ్వులు ఓమా వేసి అయితే చేశాను. చాలా బాగుంది టేస్ట్ మాత్రం. మనం ఉప్పు కారం నిండుగా వేసుకుంటే ఏదైనా బాగా వస్తుంది. సో అలా స్నాక్స్ అంతా కూడా కంప్లీట్ తర్వాత ఇక్కడ బిర్యానీ ప్రిపేర్ చేస్తున్నాను. చాలా సింప్లీ బిర్యానీ అండ్ ఎక్కువ స్పైసీగా చేయకుండా వాడికి నచ్చేట్టుగా చేస్తున్నాను. నేను ఎప్పటిలాగా చేస్తాను అనమాట. చాలా బాగుంటుంది ఇలా బిర్యానీ. మనం ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అంటే సింప్లీగా ఎలా చేసుకోవాలి అనే దానికంటే ఇలా చేసుకోవాలన్నమాట. మనం హోటల్స్లో కంటే బాగుంటుంది అనమాట ఇట్లా చేస్తే. సో ఫస్ట్ అయితే నేను ఎట్లా చేసినాను మాత్రం అయితే షేర్ చేసుకుంటాను, మీకు నచ్చితే మీరు ట్రై చేయండి.
అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే చికెన్ని మంచిగా వాష్ చేసేసుకున్నాను. అందులో ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడరు అండ్ చికెన్ మసాలా, కొంచెం బిర్యానీ మసాలా, చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు, కొన్ని మిరపకాయలు లైట్గా ఒక రెండు మూడు, కొంచెం స్పైసీ కోసం ఎక్కువ వేసుకోవద్దు, పిల్లల కోసం అయితే లైట్గా మిరపకాయలు, ఉల్లిగడ్డలు, టమాటాలు, కొంచెం కరివేపాకు, కొత్తిమీర అయితే అవైలబుల్గా లేదనమాట. ఎప్పుడైనా సరే నేను అది ఉంటేనే చేస్తా, లేకపోతే లేదు అనేది నాకేం ఉండదు. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు అవైలబుల్గా ఏదైతే ఉంటుందో దాంతోనే చేస్తాను. అండ్ మీకు కనిపించేది ఒకవైపే, అంటే వంట చేసేంత వరకే మీరు చూస్తారు. సో దాన్ని క్లిప్స్ని కరెక్ట్ రావడానికి ఇంత కష్టం ఉంటుంది అన్నమాట. ఇవన్నీ కూడా పెట్టుకొని వేసి ఆ తర్వాత అవన్నీ సర్దుకోవాలి. ఒక యూట్యూబర్కి ఒక యూట్యూబర్ కష్టాలు ఒక యూట్యూబర్కే తెలుస్తాయి అంటారు కదా, అట్లా ఉంటుంది అనమాట. చూసే వాళ్ళకంటే చేసే వాళ్ళదే ఎక్కువ ఉంటుంది, కానీ చూసే వాళ్ళంటారా ఇంతేలే లైట్ ఎవరికైనా చేయొచ్చులే అనుకుంటారు. సో అది రాంగ్, అట్లా అనుకోవద్దు. సో అందరికి అనట్లేను, జస్ట్ అనుకునే వాళ్ళకి చెప్తున్నాను అంతే. అందులో కొంచెం అంటే మనం పెరుగు కూడా యాడ్ చేసుకోవాలి, స్పైసెస్ని తగ్గించేస్తుంది అనమాట. అలా పెరుగు కూడా యాడ్ చేసుకొని కొంచెం అంత ఆయిల్ పోసుకొని ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేశాను. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అయితే మంచి ఉప్పు కారంలో నానాలి. అంతకు ముందే నేను బియ్యంని ఒక ట్వంటీ మినిట్స్ ముందే నానబెట్టాను. కొంచెం నానబెట్టడం వల్ల మనకి కొంచెం రైస్ అనేది ఎక్కువ వస్తుంది, పొడి పొడిగా వస్తుంది అన్నమాట. అండ్ ఇప్పుడు రైస్ ప్రిపేర్ చేసుకోవడానికి వాటర్ పెట్టేసి రెండు ఇలైచీలు, అలాగే రెండు ఇలైచీలు, ఒక మిరపకాయ, అలాగే సాజీరా, చెక్క అండ్ బిర్యానీ ఆకు వేసేసి ఇంకా ఎసరు వచ్చిన తర్వాత రైస్ అయితే వేస్తున్నాను. ఎప్పుడైనా సరే మనం బిర్యానీ చేసేటప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఉడికేంత వరకే ఉంచుకోవాలి. తర్వాత దమ్ పెట్టుకుంటాం కదా, సో చాలామంది దమ్ పెట్టుకోరు బిర్యానీని, కానీ మనకి బయటలాగా టేస్ట్గా రావాలి అంటే ఖచ్చితంగా దమ్ పెట్టుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ట్రై చేయండి అలా. అంటే మ్యాక్సిమం ఇంకా పిండి ఎవరు తడుపుతారు, ఎవరు దమ్ పెడతారు, అంత పెద్ద ప్రాసెస్ అవసరమా అనిపిస్తుంది. కాకపోతే తినేటప్పుడు మనం కొంచెం చేసుకొని తినాలి కానీ మంచిగా చేసుకొని తినాలి అని నేను అనుకుంటా అన్నమాట. అసలు కొంచెం ప్రాసెస్ అయినా పర్లేదు నేను చేస్తా అని ఒక ఓపికతో నేను బయటలా ఎలా ఉంటుందో హోటల్ కన్నా అంతకంటే బాగుంటుంది అన్నమాట. అంత బాగా చేస్తాను, చాలా బాగుంటుంది. అండ్ సింప్లీ ప్రాసెస్ కూడా. అండ్ ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయిన తర్వాత ఇలా దమ్ అయితే పెడుతున్నాను. ఫస్ట్ అయితే రైస్ వేసాను. చాలామంది కర్రీ వేస్తారు, అట్లా వేయకండి. సో రైస్ వేసేసుకొని అంటే కర్రీ వేస్ట్ అవుతుంది కదా, కింద వేస్తే కొంచెం మాడుతుంది ఖచ్చితంగా. ఎక్కువ మాడకపోయినా లైట్గా అయితే మాడుతుంది కదా. సో అట్లా మాడకుండా ఉండాలంటే రైస్ పెట్టుకోవాలి. ఫస్ట్ రైస్ పెట్టుకున్న తర్వాత మనం చికెన్ కూడా యాడ్ చేసేసి కొంచెం లైట్గా ఫుడ్ కలర్ లేదా పసుపు అలా యాడ్ చేసేసుకొని ఇంకా దమ్ అయితే పెట్టేశాను. సో ఇంకా దమ్ అయిపోయే లోపు నేనైతే రెడీ అయిపోయి పాపకు కూడా రెడీ చేసేసాను. అది కూడా అన్నయ్య దగ్గర కంటే ఫాస్ట్గా రెడీ అయ్యింది. అండ్ తర్వాత ఇక్కడైతే నువ్వుల లడ్డూలు అండ్ గారెలు అయితే ఇంకా పెట్టేశాను. తర్వాత ఇంకా ఆ బిర్యానీ అయ్యేలోపు మేము రెడీ అయిపోయాము. వాడికి ఇంకేమేమి పెన్సిల్స్ అవన్నీ కావాలన్నాడు, అవి కూడా తీసేసుకున్నాము. అండ్ ఇప్పుడైతే ఇవన్నీ పెట్టేసి బిర్యానీ అయిందో లేదో చూసేద్దాం. అండ్ ఇక్కడైతే బిర్యానీ అయితే కంప్లీట్. నేనైతే ఫస్ట్ తిన్నాను అనమాట. ఇంకా డైరెక్ట్ అలానే వాడికి తీసుకెళ్ళలేదు. బాగుందా లేదా, టేస్ట్కి సరిపోయిందా లేదా, స్పైసీగా అయితే కొంచెం పెరుగు తీసుకెళ్దామని చెప్పేసి ఇంకా కొంచెం తినేసి ఆ తర్వాత వాడికి బాక్స్ అయితే కట్టుకొని ఇక్కడైతే ఇంకా రెడీ అయిపోయి బయలుదేరిపోయామన్నమాట. సో మీకు అంటే జస్ట్ మాకు హాస్టల్కి జస్ట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంతే అండి, ఎక్కువ దూరం ఏం లేదు. హైవే దగ్గర ఉంటుంది. ఆదిలాబాద్లో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది ఆర్యభట్ట స్కూల్. సో అక్కడ హాస్టల్ అన్నమాట, హైవే స్కూల్ హాస్టల్. చాలా బాగుంటుంది, ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి, ఫుడ్ ఆల్సో నైస్, చాలా బాగుంటుంది. అందుకే అన్నీ బాగున్నాయి అని చెప్పేసి వేసాము. అండ్ మీకు దగ్గరలోనే అంటే చాలామంది అన్నారు, అంటే అన్నారు ఇంత చిన్న ఏజ్లో వేసారు మరి మీకు దగ్గరలోనే ఉంది ఎందుకు వేయడం అట్లా వా అట్లాంటి వాళ్ళకైతే చెప్తున్నాను. అంటే మా రూట్ సరిగ్గా లేదు అండ్ రోజు అప్ అండ్ డౌన్ అంటే కష్టం కదా, అందుకే వేయాల్సి వచ్చిందన్నమాట. అంతే, ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే మేమైతే ఇంకా వచ్చేసినాం అన్నమాట. ఇది ఎంట్రీ ఎంట్రీ అనమాట. ఇక్కడ చాలా బాగుంటుంది, లోపల మీకు చూపిస్తాను చూడండి.
అబ్బా,
ఎల్లో టీ షర్ట్ ఆడుకుంటున్నాడు అన్నయ్య చూడు.
నాకు.
నాన్నగాడ ఎల్లో టీ షర్ట్. సండే కదా.
తేపో, నేను తీసుకుని తీసుకపో.
అదేమ్మా మన వల్ల తిన్న. నాకేం తెలుసు మీ మమ్మీ ఎవరు, నాకేం తెలుసు.
అండ్ ఇంకా తిన్నాడు. తిన్న తర్వాత కాసేపు అలా ఆడుతూ టైం స్పెండ్ చేసి కూర్చొని ఫొటోస్ వీడియోస్ తీసుకొని ఇంక వచ్చినాము. అండ్ ఇంకా వెళ్ళేటప్పుడు బాగానే ఉంది, ఇంకా వచ్చేటప్పుడు కొంచెం ఫేస్ ఎట్లనో చేసిండు అనమాట. అండ్ ఇంకా టెన్ డేసే కదా, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వస్తాం వస్తాడులే అని చెప్పేసి ఇంకా అలా వాడు తినేంత వరకు ఉండేసి ఇంకా ఫైనల్గా అయితే ఇంకా కాసేపు కూర్చొని వాడికి స్నాక్స్ ఇచ్చేసి వచ్చేసామన్నమాట. సో ఈ హాస్టల్ అయితే చాలా బాగుంటుంది అనమాట. దగ్గరలోనే, పెద్ద గ్యాప్ ఏమి ఉండదు. పక్కన స్కూల్, ఇదిగో ఇక్కడ అక్కడ బిల్డింగ్స్ కనిపిస్తుంది, అది హాస్టల్, ఇది ఇక్కడ స్కూల్ దగ్గరనే ఉంటుంది. అందుకు ఇంత మంచి ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్పేసి వేసామన్నమాట.
తీసులేక
స్టడీ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా అయితే ఇంకా వచ్చేసినాం అనమాట ఇంటికి. ఇక్కడ మక్కలు ఉన్నాయని చెప్పేసి తీసుకున్నాము.
అదేమ్మా నేను కొనుక్కున్నా.
మాదైతే కావాలన్నదైతే కొనిచ్చేసామన్నమాట.
ఆడు.
సో ఇదండి మన Sunday vlog. ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. అండ్ ఇంకెలాంటి వీడియోస్ ఉంటే బాగుంటుంది అనేది కూడా చెప్పండి. I hope ఈ వీడియో అయితే నచ్చితే ఖచ్చితంగా లాస్ట్ వరకు చూసిన వాళ్ళు ఒక చిన్న స్మాల్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you friends and bye bye.